శౌనకాది మహామునులు కలికాల దోషాలకు భయపడి బ్రహ్మదేవుని ఆజ్ఞ మేరకు నైమిషారణ్యములో తలదాచుకున్నారు. నిరంతరము యజ్ఞయాగాది క్రతువులు విధి విధానముగా నిర్వర్తిస్తున్నారు. మధ్య మధ్య విరామ సమయాల్లో కాలక్షేపము కోసం పురాణ శ్రవణము చేస్తున్నారు. Astadasa puranalu రచించిన వ్యాస భగవానుడికి సాక్షాత్తు శిష్యుడైనటువంటి సూతుడు ఒక్కొక్కటిగా పురాణాలు వినిపిస్తూ ఉన్నాడు. అందరూ శ్రద్ధాసక్తులతో వింటున్నారు. ఒక రోజున శౌనకుడు, మహానుభావ సూతమహర్షి, Astadasa పురాణాలను సమగ్రముగా అధ్యయనం చేశావు, నువ్వు ధన్యుడివి. మీ గురువుగారి అనుగ్రహం వల్ల నీకు పురాణ పంచలక్షణాలు, పురాణ రహస్యాలు అన్నీ పూర్తిగా అవగతమయ్యాయి. దీనికి తోడు శ్రోతలకు తనువు పులకించేట్లు రోమహర్షణముగా కథ చెప్పే నేర్పు నీకు పుట్టుకతోనే లభించింది. మా అదృష్టము బాగుండి నువ్వు ఈ పుణ్యక్షేత్రానికి ఇలా దయచేశావు. మేమంతా ధన్యులం. చెవులుండి పురాణాలు వినని వాళ్ళు నిజముగా విధివంచితులు. షడ్రసోపేతమైనటువంటి విందుతో నాలుక సంతృప్తి చెందినట్టు నీ వంటి పండితుల వాక్కుతో చెవులకు పండుగ అవుతుంది. చెవులు లేని పాములు సైతం శబ్దానికి సంబరపడతాయి. అటువంటిది చెవులుండి పురాణాలు వినకపోతే అవి చెవులే కాదు. అందుచేత మేమంతా వినాలనే కోరికతో నీ చుట్టూ చేరాము. ఎవరైనా ఎలాగోలాగా కాలము గడపాలి గదా. వ్యసనాలతో మూర్ఖులు కాలక్షేపము చేస్తే శాస్త్ర చింతనలతో పండితులు కాలము గడుపుతారు. ఏనకేనాప్యుపాయేన కాలాతివాహనం స్మృతం వ్యసనైరిహ మూర్ఖాణాం బుధానాం శాస్త్రచింతనైః. శాస్త్రాలు కూడా చాలా విచిత్రముగా ఉంటాయి. వాటిలో స్వల్ప విడం వితండవాదాలు అనేకం. ఇవి కొన్న కొందరికి గర్వాన్ని కలిగిస్తాయి. వేదాంత శాస్త్రమైతే సాత్వికమే గాని మీమాంసా శాస్త్రం మాత్రం రాజసం. హేతువాదులతో నిండిన న్యాయశాస్త్రము పూర్తిగా తామసం. అలాగే పురాణాలు కూడా త్రిగుణాత్మకాలని విన్నాను. వాటిలో సర్వలక్షణ సమన్వితమైనటువంటి Devi Bhagavatam పంచమ వేదమని, పుణ్యప్రదమని, భుక్తి ముక్తిదాయకమని నీ మాటల వల్లనే తెలిసింది. ఆ పురాణాన్ని దయచేసి సవిస్తరముగా చెప్పు. నీ నోట వినాలని మాకందరికీ ఎంతో కుతూహలముగా ఉంది అని అడిగారు.
ఇప్పటికీ చాలా పురాణాలు చెప్పితివి, విన్నాం, అయినా మాకెవ్వరికీ తృప్తి తీరలేదు. అమరులు అమృతము సేవించారు, తృప్తి పొందారా? ఇంతకీ ఏమిటట ఆ అమృతము గొప్ప? ఎంతసేపు సేవిస్తే మాత్రం ముక్తినిస్తుందా? అదే దేవీ భాగవతామృతమైతే వెంటనే సంకటాలు తొలగిపోయి ముక్తి లభిస్తుంది. సుధాపానము కోసమని మేమంతా ఎన్నెన్నో యజ్ఞాలు చేశాం, అయినా శాంతి లేదు. యజ్ఞఫలం స్వర్గప్రాప్తి కొంతకాలానికి ఆ స్వర్గము నుంచి పతనము కావటం, సంసార చక్రములో పడటం, ఇలా నిరంతరము పరిభ్రమించడమే కదా. త్రిగుణాత్మకమైనటువంటి ఈ కాలచక్రములో పడి తిరుగుతున్న మానవులకు మోక్షం లేదు. జ్ఞానం ఒక్కటే ముక్తి మార్గం. అందుచేత పరమ పావనము, అతి గుహ్యము, ముక్తిదాయకము, ముముక్షువులకు అత్యంత ప్రియము అయిన దేవీ భాగవతాన్ని సవిస్తరముగా మాకు వినిపించు. ఈ అభ్యర్థనకు అభ్యర్థనకు సూతుడు ఎంతగానో సంతోషించాడు. శౌనకాది మునులారా, నేను ధన్యుణ్ణి, నా భాగ్యమే భాగ్యం. వేద సమ్మితమైనటువంటి Bhagavatam చెప్పమని మీరు అడిగారంటే నేను పవిత్రుణ్ణి అయ్యాను. తప్పకుండా చెబుతాను. సర్వ వేదాలకు, సర్వశాస్త్రాలకు, సర్వ ఆగమాలకు సారభూతమైనటువంటి Devi Bhagavatam అతి రహస్యం, అతి గుహ్యం అయినా మీ వంటి యోగ్యులు అడిగారు కనుక వివరముగా చెబుతాను. యోగులకు ముక్తిప్రదమై బ్రహ్మాది దేవతలు సేవ్యమై మునీంద్రులకు ధ్యేయమైనటువంటి ఆ తల్లి పాద పద్మాల జంటకు నమస్కరించి ఇప్పుడే మొదలు పెడుతున్నాను. శ్రద్ధగా ఆలకించండి. ఇది పురాణోత్తమం, సర్వరసాలయం, భగవతి అనే పేరుతో ప్రసిద్ధం. శక్తి, విద్యా, పర, సర్వజ్ఞ, భవబంధ, విచ్ఛేద నిపుణ మొదలైన నామధేయాలతో స్తుతించబడుతూ మహామునీంద్రులకు ధ్యానములో మాత్రమే దర్శనమిచ్చే భగవతి ఈ పురాణములో ప్రత్యక్షంగా కనిపిస్తుంది, సకల సిద్ధులు కలిగిస్తుంది. సదస్వరూపమైనటువంటి ఈ అఖిల జగత్తు త్రిగుణాత్మకమైనటువంటి స్వీయ శక్తితో తానే సృష్టించి రక్షించి కల్పాంతములో ఉపసంహరించి ఒంటరిగా వినోదించే ఆ విశ్వజననిని, ఆ లోకమాతను మరొక్కసారి మనసులో స్మరిస్తున్నాను. వేదవేత్తలైనటువంటి పౌరాణికులు బ్రహ్మదేవుడు సృష్టికర్త అని కదా చెబుతారు. ఆ బ్రహ్మదేవుడు శేషశయ్యపై విశ్రమించే విష్ణుమూర్తికి నాభి కమలము నుంచి జన్మించాడని, అతడికి సృష్టి స్వతంత్రము కాదని, జీవుల కర్మానుసారము జరుగుతుందని వారే అన్నారు. ఇంతకీ ఆ విష్ణుమూర్తికి ఆధారం ఆదిశేషుడు. ఆదిశేషుడికి ఆధారము మహాసముద్రం. అది సలిలం, రసస్వరూపం. పాత్ర లేకుండా జలం నిలబడుతుందా ఎక్కడైనా?
పాత్రమే ఆధారమే జగజ్జనని. ఆ సర్వశక్తి స్వరూపిణి పాద పద్మాలను శరణు వేడుతున్నాను. యోగ నిద్రామీలితాక్షం విష్ణుం దృష్ట్వాంబుజే స్థితః అజస్తుష్టావయాం దేవీం తామహం శరణం వ్రజే. విష్ణుమూర్తి యోగ నిద్రలో ఉన్నప్పుడు నాభి కమలములో నుంచి బ్రహ్మదేవుడు ఆ జగన్మాతను స్తుతించాడు. సగుణరూపిణి, నిర్గుణరూపిణి, మాయాస్వరూపిణి, ముక్తి ప్రదాయిని ఆ తల్లిని ధ్యానించి Devi Bhagavatam సవిస్తరముగా చెబుతున్నాను మునులారా, వినండి. ఇది మహాపురాణం, ఉత్తమోత్తమం. మొత్తము పద్దెనిమిది వేల శ్లోకాలు, పన్నెండు స్కందాలు, మూడు వందల పద్దెనిమిది అధ్యాయాలు. ప్రథమ స్కంధములో ఇరవై, ద్వితీయ స్కంధములో పన్నెండు, తృతీయ స్కంధములో ముప్పై, చతుర్థ స్కంధములో ఇరవై ఐదు, పంచమ స్కంధములో ముప్పై ఐదు, షష్టమ స్కంధములో ముప్పై ఒకటి, సప్తమ స్కంధములో నలభై, అష్టమ స్కంధములో ఇరవై నాలుగు, నవమ స్కంధములో యాభై, దశమ స్కంధములో పదమూడు, ఏకాదశ స్కంధములో ఇరవై నాలుగు, ద్వాదశ స్కంధములో పద్నాలుగు అధ్యాయాలు ఉంటాయని ప్రణాళిక అంతా గ్రంథారంభములోనే తెలియజేశాడు వ్యాస భగవానుడు. సర్గస్య ప్రతిసర్గస్య వంశో మన్వంతరాణి చ వంశానుచరితం చైవ puranam పంచలక్షణం. పురాణానికి ఐదు ప్రధాన లక్షణాలు ఉన్నాయి. సర్గం, ప్రతిసర్గం, వంశం, మన్వంతరాలు, వంశానుచరితం అనేవి పురాణములో ఉండాలి. నిర్గుణ స్వరూపమైనటువంటి లోకమాత జగత్సృష్టి కోసము మూడు రూపాలు ధరించింది. సాత్విక శక్తి మహాలక్ష్మి రూపంగాను, రాజశక్తి మహాసరస్వతి రూపంగాను, తామస శక్తి మహాకాళీ రూపముగాను ఆవిర్భవించింది. కాబట్టి దీనిని సర్గము అంటారు శాస్త్రవేత్తలు. అటుపైన త్రిమూర్తుల ఉత్పత్తి జరిగింది. పాలన కోసము హరి, ఉత్పత్తి కోసం బ్రహ్మ, నాశనము కోసం రుద్రుడు. దీనిని ప్రతిసర్గము అంటారు. రాజులకు సంబంధించి సూర్య చంద్ర వంశాలను, రాక్షసులకు సంబంధించి హిరణ్యకశిపు ప్రభృతుల వంశాలను వివరించడమే వంశం. స్వయంభువుడు మొదలుకొని ఆయా మనువులను వారి కాలాలను వర్ణించి చెప్పడమే మన్వంతరాలంటే. వారి వంశాల అనుక్రమాన్ని తెలియజెప్పడమే వంశానుచరితం. ఇలా పురాణాలన్నీ పంచలక్షణ యుక్తాలు. ఇవి కాక వ్యాస భగవానుడు లక్షా పాతిక వేల శ్లోకాలను సవాలక్ష అంటారు భారతము రచించాడు.
దాన్ని ఇతిహాసం అంటారు. ఇది పంచమ వేదం. ఇంతవరకు చెప్పి ఎందుకనో సూతుడు ఒక్క నిమిషం ఆగాడు. అప్పుడు శౌనకుడు మళ్ళీ ఇలా ప్రశ్నించాడు. సూతమహర్షి, నువ్వు సర్వజ్ఞుడివి, అందుచేత ఆ పురాణాలు ఎన్ని, ఏమిటి సవిస్తరముగా తెలియజేయి. మేమేమో కలికాలానికి భయపడి ఈ నైమిషారణ్యములో నివసిస్తున్నాం. కలిదోషం కలికానికైనా కనిపించని ప్రదేశము మాకు చూపించు మహానుభావ అని మేమంతా ప్రార్థిస్తే అలనాడు బ్రహ్మదేవుడు ఒక మనోయ మనోమయ చక్రాన్ని సృష్టించి మాకిచ్చాడు. దొర్లించుకుంటూ దీని వెంట వెళ్ళండి. దీని నేమి ఎక్కడ శిథిలం అవుతుందో ఆ ప్రదేశం పరమ పావనమని గ్రహించండి. అక్కడికి కలి ఎప్పుడూ ప్రవేశించడు, ప్రవేశించలేడు. అక్కడ మీరంతా మళ్ళీ సత్యయుగం వచ్చేంత వరకు హాయిగా నివసించండి అని ఆజ్ఞాపించాడు. అదే నేమి అంటే నైమిషారణ్యం అని మనం ఇప్పుడు చెప్పుకుంటూ ఉన్నాం. ఆయన మాటల మీద చక్రాన్ని దొర్లించుకుంటూ బయలుదేరాం. ఇక్కడికి వచ్చేసరికి దాని నేమి శీర్ణమయ్యింది. అందుచేతనే ఇది నైమిష క్షేత్రం అయ్యింది. ఈ ప్రదేశం పరమ పావనం, కలికి ప్రవేశము లేదు. అందుకని దీన్ని నివాసముగా చేసుకున్నాం. కలిభీతులైనటువంటి ఈ సిద్ధులు, ఈ మునులు అందరం కలిసి ఇక్కడే ఉంటూ పశుహింస లేని యజ్ఞాలను కేవలము పురోడాశాదులతో చేస్తూ కాలము గడుపుతూ ఉన్నాం. మళ్ళీ సత్యయుగం వచ్చేంత వరకు కాలక్షేపము చెయ్యాలి గదా. ఇంతలోకి మా భాగ్యము నువ్వు ఇక్కడికి వచ్చావు. బ్రహ్మ సంహితమైనటువంటి ఆ పురాణాన్ని సవిస్తరముగా చెప్పు. మాకు వేరే మరొక మరొక పని లేదు. ఏకాగ్ర చిత్తముతో వింటాం. కథామాత్రముగా చెప్పేస్తే మాకు తృప్తి కలగదు. ధర్మార్థ కామ మోక్షాలను చాలా ఆనందముగా వర్ణించాడు కదా వ్యాసుడు. Devi Bhagavatam అంటే అది సకల గుణాలకు నిలయం. జగన్మాత నాట్యములాగా అది చిత్ర విచిత్రం, సమస్త దోష వినాశకం, అఖిలావాంఛ్య ప్రదాయకం. దయచేసి వివరముగా చెప్పు. శౌనకుడు మళ్ళీ ఇలా అభ్యర్థించేసరికి సూతుడు ఇంకా సంబరపడ్డాడు. ప్రవచనము కొనసాగించాడు. మహామునులారా, పురాణాలు ఎన్ని, అవి ఏవి అని కదా అడిగారు. వ్యాసుడు రచించినటువంటి మహాపురాణాలు పద్దెనిమిది. వాటి పేర్లు మొదట అక్షరాలను గుచ్చెత్తి గుర్తుపెట్టుకోవడానికి వీలుగా ఒక శ్లోకము ఉంది, మనవి చేస్తాను. మద్వయం భద్వయం చైవ ప్రత్రయం వచతుష్టయం అనాపలింగ కూస్కాని పురాణాని పృథక్ పృథక్.
వీటిలో మత్స్యపురాణము మొదటిది, పద్నాలుగు వేల శ్లోకాలు. రెండవది మార్కండేయం, పంతొమ్మిది వేల శ్లోకాలు. ఇవి మద్వయం. భవిష్య పురాణము పద్నాలుగు వేల ఐదు వందల శ్లోకాలు. Bhagavatam పద్దెనిమిది వేల శ్లోకాలు. ఇవి భద్వయం. బ్రహ్మపురాణం పదివేల శ్లోకాలు. బ్రహ్మాండ పురాణము పన్నెండు వేల ఒక్క వంద శ్లోకాలు. బ్రహ్మ వైవర్త పురాణమేమో పద్దెనిమిది వేలు. ఇవి బ్రత్రయం. వామన పురాణము పదివేల శ్లోకాల గ్రంథం. వాయు పురాణము ఇరవై వే ఇరవై నాలుగు వేల ఆరు వందల శ్లోకాలు. విష్ణు పురాణములో ఇరవై మూడు వేల శ్లోకాలుంటాయి. వరాహ పురాణం ఇరవై నాలుగు వేల శ్లోకాల గ్రంథం. ఇవి చతుష్టయం. ఇంకా అగ్ని పురాణములో పదహారు వేలు, నారద పురాణములో ఇరవై ఐదు వేలు, పద్మ పురాణములో యాభై ఐదు వేలు, లింగ పురాణములో పదకొండు వేలు, గరుడ పురాణములో పంతొమ్మిది వేలు, కూర్మ పురాణములో పదిహేడు వేలు, స్కాంద పురాణములో ఎనభై ఒక్క వేల శ్లోకాలు ఉంటాయి. ఇవే అనాప లింగ పూస్కాని. ఇవి పద్దెనిమిది మహాపురాణాలు అని ఈ విధముగా తెలియజేయటము జరిగినది.